విష్ణు నుంచి గంగాదేవి ఉద్భవించింది. అక్కడ నుంచి ప్రయాణిస్తూ సప్తర్షి మండలానికి చేరింది. అక్కడ నుంచి చంద్ర మండలానికి చేరింది. చంద్ర కిరణాల నుంచి స్రవించే అమృతాలతో కలిసి మేరుగిరి పర్వతానికి చేరింది. అక్కడ నుంచి అమరావతికి చేరింది. అక్కడ అలకనంద, తక్షువు, భద్ర అనే పేర్లతో ప్రవహిస్తూ శివుని జటాజూటముకు చేరింది. భగీరథుడు గంగ కోసం తపస్సు చేయగా భగీరథ ప్రయత్నానికి భూమండలంలోనికి గంగాదేవి వచ్చింది. అక్కడి నుంచి పాతాళానికి దిగి అక్కడ కపిల మహర్షి కోపానికి గురైంది. కపిల మహర్షి భగీరథుడు శరణుగోరగా గంగాదేవి ప్రయాణం మొదలైంది. పాతాళంలోని ఉన్న సాగర పుత్రులను పవిత్రులను చేసింది. తరువాత దక్షిణ సముద్రంలోనికి కలిసింది. గంగకు వెళ్ళి అక్కడ పితృతర్పణాలు, పిండదానాలు భక్తితో ఒక్కమారు చేస్తే ఆ చేసిన వారి వంశం తరతరాలు పావనమవుతుంది. గంగా నామస్మరణ చేసేవారికి జన్మలో చేసిన పాపాలు తొలగిపోతాయి. గంగా నామస్మరణ వల్ల సకల శుభాలు కలుగుతాయి. గంగాదేవి విష్ణు నుంచి ఉద్భవించింది. ఆకాశమంతా తానే అయి హరిని ధ్యానిస్తూ ఉంటుంది. శిశుమార అనే ప్రజాపతి విష్ణు కోసం తపస్సు చేసి జ్యోతిర్చక్రంగా మారాడు. ఈ విశ్వంలో జ్యోతిర్చక్రంగా తిరుగుతూ ఉంటాడు. ఈ జ్యోతిర్చక్రంకు కింద వైపుగా ధ్రువమండలం ఉంటుంది. శిశుమార ప్రజాపతి జ్యోతిర్చక్రం రూపంలో మారి సూర్యచంద్రుని, గ్రహాలను, నక్షత్రాలను తింపుతూ తాను తిరుగుతూ ఉంటాడు. సూర్యచంద్రులు దృఢమైన వాయువులచే కలిసి ఉంటాయి. సూర్యునికి ఆధారంగా ధ్రువ మండలం ఉంటుంది. సూర్యదేవుడు దేవ, సుర, మానవ లోకాలకు ఆధారమై సమస్త భూతకోటికి అన్న పానీయాలను సంతృప్తి కలిగిస్తాడు. ఎలాగంటే చెప్తాను విను అని పరాశర మహర్షి ఇలా చెప్పాడు. సూర్యుడు 8 నెలలు తన కిరణాలచే భూమి మీద ఉన్న నీటిని ఆకర్షించి మిగిలిన 4 నెలలు వర్ష రూపంలో ఆ నీరుని వాన రూపంలో భూమిపైకి వదులుతాడు. దీని ద్వారా మనకు ఆ నీరు అన్న పానీయాలకు ఉపయోగపడుతుంది. మేఘం నుంచి కురిసే వాన వల్ల భూమిపై ఔషధ చెట్లు, ఫలాలనిచ్చే చెట్ల వల్ల భూమిపై నివసించే వారికి ఆహారము కలిగిస్తూ ఉంటుంది.